కర్ర పట్టుకొని కండువాలు పట్టుకొని కారెన్ కమర్లు తిరిగినటువంటి కార్యకర్తలు ఏమో ఆగమైపోయారు. ఇతర పార్టీలో నుంచి జంపు జినాలుగా వచ్చిన వాళ్ళకు మీరు పెద్ద పెట్టేసి కాంగ్రెస్ పార్టీలో కూర్చోపెట్టారు.
చూడండి, ఇప్పుడు మేమైతే as far as I understand nobody ఎవరు ఎవరిని ఇన్వైట్ చేసి తీసుకురావడం అవ్వలేదు. వాళ్ళు వచ్చి జాయిన్ అవుతామంటే obviously.
But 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 Congress పార్టీల అధికారం రాకముందుకు రేవంత్ రెడ్డి గారు అన్నమాట, ఆ ఇంటి మీద వాలిన కాకి ఈ ఇంటి మీద వాలదు.
ఆయన రేవంత్ అన్న మాట మీద నేను I will never comment in my life. ఎందుకంటే ఆయన అన్నది exact what he says I follow. So I will not comment on that. But ఖచ్చితంగా ఎవరైనా ఇంకో పార్టీ నుంచి మా మీ పార్టీ మంచిదండి, మాకు ఆ పార్టీ వద్దు, ఆ బీఆర్ఎస్ పార్టీలో మమ్మల్ని ఇలా టార్చర్ చేస్తున్నారు, ప్రతిదానికి మమ్మల్ని ఇలా పీడిస్తున్నారు, మేము అది వదిలేసి కాంగ్రెస్లోకి వస్తాము అంటే మేము ఆ సింపతిలో తీసుకున్నాం.
Right, okay. వాళ్ళు టార్చర్ చేస్తున్నారని వచ్చిర్రా లేకపోతే మీరు టార్చర్ చేస్తానని వచ్చిర్రా మీ దగ్గరికి వాళ్ళు?
మామూలుగా ఎవరు వస్తారండి? మామూలుగా ఎవరు వస్తారంటే ఆ పార్టీలో టార్చర్ పడలేక వస్తారు.
Right, okay. హైదరా హైదరాబాద్లో
అలాగే అలాగే నేను బట్ ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరు అడిగారు, దీనికంటే ఎక్కువ ఇంపార్టెంట్ క్వశ్చన్. కర్ర పట్టుకుని నడిచిన, ఫ్లాగ్ పట్టుకుని నడిచిన కాడర్ రేవంత్ అన్న, మరియు ఇక్కడ మీరు రేవంత్ అన్నని కోట్ చేయలేదు. ప్రాణం కంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఆ కార్యకర్త అని ఎప్పుడూ అంటారు. ప్రాణం కంటే ఎక్కువ ఇంపార్టెంట్ కాడర్ అని ఆయన ప్రతి స్పీచ్లో అంటారు. మరి అది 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 మీరు అనలేదే.
ప్రతి స్పీచ్లో కార్య రైట్, ఫైన్, ఓకే, ఒప్పుకుంటాం. కానీ ఒక నిమిషం.
ఫ్లాగ్ పట్టుకుని నడిచే కార్యకర్త మాకందరికంటే టాప్ ప్రయారిటీ, అది మీకు కూడా తెలుసు. అది సంథింగ్ మిగతా ఏ పార్టీలో కనిపించింది మా పార్టీలో ఉంటుంది.
Right, okay.
ఇంకోటి the other thing మా పార్టీలో స్పెషల్ ఏంటంటే వి ఏ రకమైన బెదిరింపులు లేకుండా freedom to question, even media, even social media, even మా కార్యకర్తలు, we have a freedom to discuss. మీకు నచ్చలేదు ఏదన్నా డిస్కస్ విత్ అస్. మాకు you know you don't like something, I don't like something, let's sit down and discuss. అంతే తప్ప మిగతా పార్టీల్లాగా వినేది లేదు, కనిపించేది లేదు, లీడర్ని కలవడం కుదరదు, ఫామ్ హౌస్ మధ్యలో ఎక్కడో ఉంటాడు, లేకపోతే అతన్ని కలవడానికి ఢిల్లీ
రైట్, ఇవన్నీ చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి మేడం. ఒక్క నిమిషం, నేను అంటే ఈ అవునా, రైట్.
చేయడానికి కూడా చాలా బాగుంటాయి.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఎవరైతే ప్రేక్షకులు ఉన్నారో పర్టికులర్గా మీ కాన్స్టిట్యున్సీ క్యాడర్ ఏదైతే ఉందో వాళ్ళని అడుగుదాము, మీరు ఒక సాటిస్ఫైడ్గా కార్యకర్తలుగా సనత్ నగర్లో kota neelima గారి ఆధ్వర్యంలో ఉన్నారా? ఉంటే ఎస్ అని, లేదు అంటే నో అని కామెంట్ పెట్టండి. రైట్, ఓకేనా మేడం?
నాకు తెలియదు మీ ఛానల్ ఎంతమంది చూస్తారో మా కాన్స్టిట్యువెన్సీస్లో, కాబట్టి నేనేం చేస్తున్నానంటే మీ లింక్ వచ్చిన వెంటనే I will share with the entire constituency so that మంచి కామెంట్స్ వస్తాయి, అన్ని కామెంట్స్ వస్తాయి.
ఇప్పుడు జరుగుతున్నటువంటి పెద్ద రచ్చ రభస ఏంది అని అంటే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ, ఆ బరిలో kota neelima ఉందా?
సారీ, అర్థం కాలేదు నాకు అసలు ఇలాంటి రచ్చలు I can't follow, ఎందుకంటే నేను కొంచెం మన కాన్స్టిట్యువెన్సీలో బిజీగా ఉంటాను. ఏంటది?
ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలో kota neelima ఉన్నదా లేదా?
ఏమో నాకు తెలియదండి. This is I mean మీరు సడన్గా మనం ప్రజాసేవ, అభివృద్ధి పనులు ఇవన్నీ అడిగితే I have full knowledge, కానీ ఇలాంటి వాటిలో నాకు అస్సలు ఐడియా ఉండదు.
అసలు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అంటే కూడా తెలియదా మీకు?
నాకు తెలుసు ఉన్నాయి, నాకు తెలుసు దీనికి డెడ్ లైన్ కూడా వస్తుంది, బట్ నాకు తెలియదు దాంట్లో ఏ పేర్లు ఉన్నాయి, ఎవరు ట్రై చేస్తున్నారు, అదంతా మనకి.
బట్ మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలో kota neelima ఉంది.
మీరు అంటుంటే నాకు అది అనిపించట్లేదు, but if you say so I will go by your word.
Okay, M L C అయిన తర్వాత మాకు ఇంటర్వ్యూ ఇస్తారా?
నాకంటే డిజర్వింగ్ పీపుల్ చాలామంది ఉన్నారు. ఎంతో నిజంగా నా నా చో నాకేమైనా ఇవ్వడం కంటే మా కాడర్కి ఏమైనా ఇవ్వండి. ఎన్నో ఏళ్లగా మీరు అన్నట్టు జెండాలు పట్టుకుని తిరిగిన వాళ్ళు ఉన్నారు. నిజంగా వా మనం గనక కాంగ్రెస్కి మంచి చేయాలి, ఖచ్చితంగా you know strong చేయాలి అంటే నా జగాలో ఇంకెవరు మామూలు కాడర్కి ఎవరికైనా ఇవ్వండి, I will be very happy.